ఉన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ ముందుగా శుభములు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు వాక్య ధ్యానంలోనికి మనము వెలుచుండగా అందరం కూడా సావధానముగా వాక్యం విందాం. హల్లెలూయా. దేవుని సన్నిధి అత్యున్నతమైనది. దేవుని మందిరం చాలా విలువైనది. ఈ ప్రపంచంలో ఎన్నో స్థలాలు ఉండొచ్చు గాక, గొప్ప గొప్ప స్థలాలని పిలువబడేటటువంటి స్థలాలు చాలా ఉండొచ్చు, కానీ దేవుని సన్నిధి కంటే ఏది కూడా గొప్పది కాదు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు నేను తాజ్ మహల్ చూసి వచ్చాను, నేను ఈఫిల్ టవర్ చూసి వచ్చాను, నేను ఆ గొప్ప స్థలానికి వెళ్ళాను, ఈ గొప్ప స్థలానికి వెళ్ళాను, చాలా చాలా గొప్ప స్థలాలు చూశాను, నేను వైట్ హౌస్ చూసి వచ్చాను, లేకపోతే పార్లమెంట్ చూసి వచ్చాను, గొప్ప స్థలాలు నేను తిరిగి వచ్చాను అని చెప్పేసి చాలామంది చెప్పొచ్చు కాక, కానీ అన్ని స్థలాల కంటే కూడా గొప్ప స్థలాలు అనబడేటువంటి అని పిలువబడుతున్నటువంటి స్థలాలన్నిటికి కూడా అన్నిటికంటే కూడా దేవుని సన్నిధి గొప్ప స్థలం. హల్లెలూయా. ఈ సన్నిధి నుంచే అనేక విషయాలు బయలుపరచబడతాయి. ఈ దేవుని సన్నిధి నుంచి, దేవుని మందిరం నుంచే దేవుని యొక్క మహత్కరమైన మాటలు బయటకు వస్తాయి. ఆయన సన్నిధి లేకపోతే ఏ ప్రవక్త ప్రవచించలేడు. ఆయన సన్నిధి లేనిదే ఏ బోధకుడు బోధించలేడు. ఆయన సన్నిధి లేనిదే ఏ గాయకుడు పాడలేడు. ఆయన సన్నిధి లేనిదే ఏ దైవజనుడు ప్రభావం చూపలేడు. కనుక ఆయన సన్నిధి చాలా గొప్పది. కనుక మనందరం ఈ సన్నిధిని ప్రేమించాలా. హల్లెలూయా. మందిరాన్ని ప్రేమించాలా. మందిరానికి మనం ఒక్క ఆదివారం కూడా మిస్ అవ్వకూడదు. ఎందుకంటే ఈ మందిరానికి, ఈ స్థలానికి, ఈ సన్నిధికి, దేవుని సన్నిధికి ఉన్నటువంటి విలువ అంతా ఇంత కాదు, చాలా గొప్పది. చాలామంది ఈ గొప్పతనాన్ని తెలుసుకోక, చాలామంది సన్నిధి ప్రభావాన్ని, సన్నిధి ప్రభావం యొక్క విలువను గ్రహించక చాలామంది దేవుని సన్నిధికి దూరం అవుతున్నారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి చాలా అత్యున్నతమైనది. అత్యున్నతమైన స్థలాలు అనబడినవి చాలా ఉన్నప్పటికీ అత్యున్నతమైన స్థలాలన్నిటికంటే కూడా అత్యున్నతమైన స్థలం ఏదంటే దేవుడు నివసించుచున్నటువంటి దేవుని మందిరం, దేవుని సన్నిధి అన్నిటికంటే కూడా అత్యున్నతమైనది.
అని మనం గ్రహించిన నాడు మనందరం కూడా ఈ సన్నిధిని ప్రేమిస్తాం, ఈ సన్నిధికి వస్తాం, దేవుని సన్నిధిని అనుభవించి గొప్ప దర్శనాలు కలిగి కలిగ ఈ ఆయన సన్నిధిలో మనం గడిపితే గొప్ప దర్శనాలు పొందుకోగలుగుతాం. ఆయన సన్నిధిలో మనము గడిపితే మనకు గొప్ప విజన్ ఉంటుంది. ఆయన సన్నిధిని మనం అనుభవిస్తే మనకి గొప్పవారం అయిపోతాం. ఆయన సన్నిధిని మనం అనుభవిస్తే నీకు తెలియని జ్ఞానము దేవుడు నీకు బోధిస్తాడు. ఆయన సన్నిధిలో నీకు తెలియని మర్మములను ఆయన సన్నిధిలో నుండే ఆయన బయలుపరుస్తాడు. అటువంటి స్థలాన్ని, అటువంటి సన్నిధిని ఈరోజు చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు. ఈ నిర్లక్ష్యం మనల్ని లోకంలోనికి, పాపంలోనికి నడిపిస్తుందే కానీ దేవునిలోనికి, దేవుని సన్నిధిలోనికి, దేవుని ప్రభావాన్ని అనుభవించే భాగ్యానికి తీసుకురాదు. కాబట్టి దేవుడు అంటాడు, అందుకే లోకమునైనను దాని ఆశ అయినను మీరు కలిగి ఉండకుడి, లోకము దాని ఆశలు గతించిపోవచ్చున్నది. ఈ లోకము దాని నటన గతించిపోతున్నది. మనుషులు నటిస్తున్నారు ఇవాళ. ఈ నటన ఏమైపోద్దట? గతించిపోద్దట. ఒకరోజు సమస్తము తేట తెల్లమైపోద్దట. లూకా సువార్తలో ఒక మాట రాయబడింది, ఏమనంటే రహస్యమందున్నదేదియు దాగియుండ నేరదు, అది బట్ట బయలగును అని చెప్పేసి రాయబడి ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మన రహస్య పాపములు కూడా దేవుని సన్నిధిలో ఏమైతాయి? బట్ట బయలైపోతాయి. వాక్యం వివరిస్తుండగా, వాక్యం బోధిస్తుండగా, వాక్యంలో ఏమైపోతుంటే మన పాపాలు కనబడుతుంటాయి. అమ్మ నేను ఇది చేసినగా, అయ్యా నాలో ఈ పాపం ఉందిగా అని మనకు గుర్తుకొస్తుంటది. అయ్యా నేను ఈ మాట్లాడకూడని మాటలు మాట్లాడిందే, అయ్యా నేను చూడని కూడా నేను చూసిందే, అమ్మో వాక్యం ఇదే వచ్చిందే అని మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సన్నిధి మర్మాలను బయటికి తీస్తుంది, రహస్య పాపాలను బయటికి తీస్తుంది, ఒక్కొక్కరి హృదయ వేదనను కూడా బయటికి తీస్తుంది. ఇక్కడ ఈ సన్నిధిలోనే ప్రభావం ఉంది, ఆయన సన్నిధిలోనే ఉద్యమం ఉంది, ఆయన సన్నిధిలోనే వాక్యం ఉంది, ఆయన సన్నిధిలోనే సమాధానం ఉంది, ఆయన సన్నిధిలోనే నెమ్మది ఉంది. ఈ సన్నిధిని అనుభవించకుండా చాలా మంది ఏం చేస్తున్నారంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిని, దేవుని మందిరాన్ని, దేవునితో గడిపే అమూల్యమైనటువంటి సమయాన్ని వదిలేసుకుంటారు.
మనం ఈ లోకంలో ఒక స్థలాన్ని వదులుకోవాలంటేనే గిలగిల గిలగిల ఆడిపోతాం. ఈ లోకంలో కొంత ధనాన్ని వదులుకోవాలంటేనే మనం గిలగిల కొట్టుకుంటాం. నా అనుకున్న వారిని ఒకరిని వదులుకోవాలంటేనే మనం ఈడ ఏం చేస్తాం? విలవిల్లాడిపోతాం. కానీ నా కొడుకుని విడాలన్నా విలవిల్లాడిపోతా, నా భార్యని విడాలన్నా విలవిల్లాడిపోతా, నా తల్లిదండ్రులను విడవాలన్నా విలు విలవిల్లాడిపోతా. కానీ దేవుని సన్నిధి ఏమైపోయినా నాకు అనవసరం. ఇలా ఉంది లోకం. దేవుని సన్నిధి ఏమైపోయినా పర్వాలేదు. దేవుని సన్నిధిని వీడిన ప్రతి వారు కూడా ప్రియ దేవుని బిడ్డలారా లోకంలో కలిసిపోతారు, కానీ దేవునిలో ఎన్నటికీ కలవలేరు. కనుక ఈ దేవుని సన్నిధి చాలా ప్రాముఖ్యమైంది. గొప్ప గొప్ప స్థలాలు అనబడినవి ఎన్ని ఉన్నా అన్నిటికంటే అత్యున్నతమైనది ఏంటంటే ఆయన సన్నిధి. కనుక ఆయన సన్నిధిని మనము ఎప్పటికీ కూడా ఎన్నటికీ కూడా నిర్లక్ష్యం చేయకూడదు. అందుకే ప్రభు అంటాడు వాక్యంలో ఏమంటాడంటే, నీ ధనం ఎక్కడుండునో నీ హృదయం అక్కడ ఉండును అంటది. మరి నీ ధనం ఎక్కడుంది? ఆలోచించండి ఒకసారి. హల్లెలూయా. ఎక్కడుంది నీ ధనం? నా ధనం బ్యాంకులో ఉంది అని కొందరు అంటారు. నా ధనం మా ఇంట్లో బీరువాలో ఉంది అంటారు కొందరు. అవునా? కొంతమంది ఏమంటారు? నా బలగమే, నా చుట్టాలే నా ధనం అంటారు కొంతమంది. ఇంకా నా స్నేహితులే నా బలం అంటారు కొంతమంది, నా ధనం అంటారు. మరి నీ ధనం ఏంటి? ప్రియ దేవుని బిడ్డలారా, నా ధనం అయితే నా యేసయ్యే. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
నా ఐశ్వర్యం అయితే నా దేవుడే, నా ఆస్తి అయితే నా దేవుడే. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
నేను ఎనిమిది సంవత్సరాల క్రితం రాసుకున్న ఒక కొటేషన్. చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు కొటేషన్లు రాస్తుంటారు కదా, మంచి మంచి కొటేషన్లు రాస్తారు కదా. నేను కూడా చిన్నోన్ని ఒక కొటేషన్ రాసుకుంటా అనుకొని ఆనాడు ఎనిమిది సంవత్సరాల క్రితం రాసుకున్న మాట కొటేషన్ ఏంటి తెలుసా? క్రీస్తే నా ఆస్తి, ఆత్మీయతే నా అంతస్తు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
క్రీస్తే నా ఆస్తి, ఆత్మీయతే నా అంతస్తు. నాకు ఆస్తులు అవసరం లేదు, నాకు అంతస్తులు అవసరం లేదు. నా ఆస్తి ఎవరంటే, నా ధనం ఎవరంటే నా యేసే నా ఆస్తి. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
నేను ఎనిమిది సంవత్సరాల క్రితం ఎనిమిది సంవత్సరాల క్రితం నిర్ణయించుకున్న నిర్ణయం ఇది. ఎనిమిది సంవత్సరాల క్రితం రాసుకున్న కొటేషన్ ఇది. క్రీస్తే నా ఆస్తి, ఆత్మీయతే నా అంతస్తు. నాకు మేడలు మిద్దెలు అవసరం లేదు.
ఈ సన్నిధి నాకు నేర్పించింది అది. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
దేవుని సన్నిధి ప్రభావితమైంది. దేవుని సన్నిధి మనకు చాలా నేర్పిస్తుంది. దేవుని సన్నిధిలో మనం మోకరించి దేవుని సన్నిధిలో మనము కనిపెడితే దేవుని సన్నిధి చాలా నేర్పిస్తుంది మనకి. నాకు నేర్పించింది ఏంటంటే, అమ్మ నాన్న ఉన్నా కూడా కొంతకాలమే, భార్య ఉన్నా కూడా కొంతకాలమే, కుమారులు కుమార్తెలు ఉన్నా కూడా కొంతకాలమే, ఆస్తులున్నా కూడా కొంతకాలమే, అంతస్తులున్నా కూడా కొంతకాలమే, కారులు మేడలు మిద్దెలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కొంతకాలమే. కానీ నా దేవుడు శాశ్వతమైన దేవుడు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఇదిగో నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచున్నాను, విడువక నిన్ను కాపాడుచున్నాను, విడువక నిన్ను ప్రేమించుచున్నాను అంటున్నాడు. మనం ఆయన్ని మర్చిపోయినా ఆయన మర్చిపోని దేవుడు. హల్లెలూయా.
దేవుని.